నిర్విరామ ప్రజాసేవకు నిలువెత్తు నిదర్శనం మాజీ ముఖ్యమంత్రి దివంగత ఎన్టీఆర్ అయితే ఆ వారసత్వాన్ని నిలబెట్టే శక్తి సామర్థ్యాలున్న వ్యక్తి టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ అని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ప్రశంసించారు. రాష్ట్ర మంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఏలూరు నియోజకవర్గ వ్యాప్తంగా పలు సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. ఆయా కార్యక్రమాల్లో ఎమ్మెల్యే బడేటి చంటి స్వయంగా పాల్గొని కార్యకర్తల్లో స్ఫూర్తిని నింపారు. కార్యక్రమంలో భాగంగా స్థానిక పత్తేబాదులోని నిశ్చింత పట్టణ నిరాశ్రయుల వసతి గృహంలోని వృద్ధులకు దుప్పట్లు, పండ్లు పంపిణీ చేశారు. అలాగే పోణంగిలోని శ్రీ రవితేజ చిల్డ్రన్స్ హోంలోని పిల్లలకు పుస్తకాలు పంపిణీ చేసిన అనంతరం వారికి భోజన వసతి కల్పించారు. స్వయంగా ఎమ్మెల్యే పిల్లలకు భోజనాన్ని వడ్డించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ రాష్ట్రాన్ని ప్రగతి పథంలో పయనింపజేసేందుకు పార్టీ యువ నాయకులు నారా లోకేష్ చేస్తున్న కృషి అనిర్వచనీయమైందని అన్నారు. రాష్ట్ర భవిష్యత్ కోసం అహర్నిశలు ఆయన చేస్తున్న పోరాటం స్ఫూర్తిదాయకమని వెల్లడించారు. అదే స్ఫూర్తితో నేడు అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించినట్లు ఎమ్మెల్యే చంటి స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కోఆప్షన్ సభ్యులు చోడే వెంకటరత్నం, ఎస్ఎంఆర్ పెదబాబు, పార్టీ నగర కార్యదర్శి రెడ్డి నాగరాజు, నాయకులు అర్నేపల్లి తిరుపతి, వందనాల శ్రీనివాస్, పూజారి నిరంజన్, నాయుడు సోము, గూడవల్లి వాసు, చిల్డ్రన్ హోం నిర్వాహకులు ఐకా రాజు తదితరులు పాల్గొన్నారు.
కార్యదర్శి, అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT శాఖ మాత్యులు, రాష్ట్రాన్ని మరి పరుగులు పెట్టించాలి అనే ఒక ఆలోచనతో, అలాగే తెలుగుదేశం పార్టీ ఏదైతే సేవే మార్గం అని పెట్టారో ఆ సేవా కార్యక్రమాల్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్తాంలో మరి ఆయన ముందుండి నడిపించారు. గత ఐదు సంవత్సరాల్లో కూడా అన్ని చోట్ల కూడా ఏదైతే వాళ్ళందరికీ కూడా దుప్పట్ల పంపిణీ, పళ్ళు పంపిణీ, అలాగే ఇక్కడ రవితేజ దాంట్లో అన్నదానం చేయడం జరుగుతుంది. భోజన వసతులన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ రవితేజ చిల్డ్రన్ హోమ్తో మాకు ప్రత్యేక అనుబంధం ఉంది. ప్రతి ఏటా కూడా మరి బడేటి బుజ్జి గారు ఏదైతే మరి వర్ధంతి సందర్భంగా కానీ పుట్టినరోజు సందర్భంగా కానీ మరి ఇక్కడ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా మేము బాగా పరిచయం ఉండటం వల్ల ఏ కార్యక్రమం చేసినా ఇక్కడ ఏ ఇబ్బంది ఉండకూడదన్న ఉద్దేశంతో అందరం కూడా ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తాం. కానీ అలాగే ఈ ప్రత్యేకంగా రవితేజ హోమ్కి మేము ప్రత్యేక ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగానే పిల్లలందరికీ కూడా ఈ రోజున పుస్తకాలు, పెన్నులు ఇవ్వడం కూడా జరిగింది. తప్పనిసరిగా వీళ్ళందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలి. ఆ లోకేష్ గారి ఆశీర్వాదం కూడా వీళ్ళకి ఉంటది. వీళ్ళు కూడా ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో మరి లోకేష్ గారు ఆయురారోగ్యంగా ఉంటేనే ఈ సేవా కార్యక్రమాలన్నీ కూడా ముందుండి కార్యకర్తలు నెరవేరుస్తారు. ఆయన నిండు నూరేళ్లు మన రాష్ట్రం కోసం, మన ప్రజల కోసం బాగుండాలి. ఆ దేవుని ఆశీస్సులు ఆయనకు ఉండాలని తప్పనిసరిగా కోరుకుంటూ మీ
నందమూరి తారక రామారావు గారికి ఘన నివాళులు అర్పించి మరి అనేక సేవా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గౌరవ శాసనసభ్యులు గారు, అట్లాగే గౌరవనీయులు పెద్దలు చోడే వెంకటరత్నం గారి ఆధ్వర్యంలో ఇవాళ అనేక కార్యక్రమాలు మేమందరం కూడా చేసుకోవడం జరిగింది. మరి నారా లోకేష్ గారు నలభై రెండవ జన్మదినం పురస్కరించుకొని మరి రాష్ట్రమంతా కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మరి పండగ వాతావరణంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. చేస్తున్నటువంటి శాసనసభ్యులు వారు, అట్లాగే ఆయన కోరిక ఏంటంటే నిండు నూరేళ్లు కూడా లోకేష్ గారు ఆరు ఆరోగ్యాలతో ఉండి పార్టీని బలోపేతం చేయడమే కాకుండా అందరికీ కూడా అండగా ఆసరాగా ఉంటూ నిండు నూరేళ్లు కూడా ఆనందంగా సంతోషంగా ఉండాలని చెప్పి ఈయన పలు సేవా కార్యక్రమాలు చేసి ఆయనకి బ్లెస్సింగ్స్ ఇవ్వడం జరిగింది. మరొక్కసారి లోకేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
దివంగత మాజీ బడేటి బుజ్జన్నయ్య గారు చాలా కార్యక్రమాలు చేపట్టారు. ఆయన ఫస్ట్ టైం కూడా ఎమ్మెల్యేగా పోటీ చేసేటప్పుడు మా సమక్షంలోనే పిల్లల దగ్గర ఉండి గడిపి రెండు మూడు గంటల పైనే ఉన్నారు. ఉండి ఆయన మీరు చేసే సేవా కార్యక్రమాల్లో మేము తప్పకుండా తోడుగా ఉంటాం, ప్రతి దాంట్లో ఏం ఇబ్బంది పడకుండా వచ్చి మమ్మల్ని కలవండి అని చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి సార్ స్థానంలోకి చంటన్నయ్య గారు వచ్చి ఉన్నారు. మా ఇన్స్టిట్యూట్ నుంచి ఒకటే కోరుకుంటున్నాం సార్, ఇటువంటి చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా మా వరకు మేము సాల్వ్ చేసుకుంటాం, అయినప్పటికీ కూడా ఏదైనా మేము సాల్వ్ చేసుకోవాలి ఉంటే తప్పకుండా మాకు సాయం చేయగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.